హాయ్ గాయస్, నేను ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ జట్టుకు చెందిన ఫరీద్ మాలిక్ను. నేను షమీభాయ్ జుట్టు చూసినప్పుడు అతని వెంట్రుకలు చాలా బాగా పెరిగాయి. కనుక నేను కూడా వెళ్ళి నా జుట్టు కూడా బాగా పెరగడానికి దయచేసి డాక్టర్ అడ్రస్ ఇవ్వండి సార్ అని అతన్ని అడిగాను. ఫరీద్ నాతో ఉన్నారు. ఫరీద్ ఆఫ్ఘనిస్తాన్ జాతీయ క్రికెట్ జట్టులో చురుకైన ఆటగాడు. అలాగే భారతదేశంలో జరిగిన ప్రపంచ కప్లో అతని జట్టు ఇటీవల చాలా బాగా ఆడింది. ఇది చాలా అభివృద్ధి చెందుతున్న జట్టు అని మీ అందరికీ తెలుసు. అలాగే ఆసియా క్రీడల్లో కూడా వీళ్ళ జట్టు రజత పతకాన్ని గెలుచుకుంది.
మీ వయసు ఇరవై ఎనిమిదేళ్ళు మాత్రమే. ఇంత చిన్న వయసులోనే ఆ స్పీడ్లో నీ బట్టతల అడ్వాన్స్ గ్రేడ్కి చేరిపోయింది. మీ సెంట్రల్ ఫోర్లాక్ కొద్దిగా మెయింటైన్ అవుతుంది. దీనివల్ల మీ బట్టతలని ఎవరైనా చూసినా అంత అడ్వాన్స్గా ముదిరినట్లు కనిపించదు. కానీ మళ్ళీ ఫోర్లాక్ వెనుక మీ భాగం ఖాళీగా ఉంది. ఇరవై ఐదు లేదా ఇరవై మూడు సంవత్సరాల కంటే తక్కువ వయసులో ఇది చేయకూడదని మేము సిఫార్సు చేస్తాం. కానీ ఇప్పుడు ఈ భాగం పూర్తిగా పోయింది. ఇది మందులతో పెరగదు. అప్పుడు సర్జరీయే సరైన నిర్ణయం. సర్జరీ చేయడం మంచిది. అలాగే ఒక వారం తర్వాత మీరు పూర్తి స్థాయిలో క్రికెట్ ఆడగలరు.
ఇన్షాల్లా.
కాబట్టి సర్జరీలో ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే బెడ్ రెస్ట్ ఉండదు. లేకపోతే ఒక నెల కంటిన్యూస్గా బెడ్ రెస్ట్ కారణంగా మీరు ప్రాక్టీస్ మిస్ అవుతుంది.
ఆరు నెలలు లేదా ఒక నెల తర్వాత మీ జుట్టు బాగా పెరుగుతుందని, మంచి ఫలితం వచ్చే వరకు వేచి చూస్తామని డాక్టర్ సాహెబ్ చెప్పారు. ప్రస్తుతం ఇది చాలా గొప్పగా అనిపిస్తుంది. అలాగే మేము భారతదేశానికి వస్తున్నాం. క్రికెట్ ఫీల్డ్లో ఉన్న ప్రేమను భారత ప్రజలు మాకు ఇస్తారు. ఇలా తిరుగుతూ మేము ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చామని చెబితే ప్రజలు మమ్మల్ని చాలా గౌరవిస్తారు. భారతీయ ప్రజలకు ధన్యవాదాలు. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన దాన్ని ప్రజలందరూ చూశారు. ఇతర దేశంలో ఉంటున్న ఆఫ్ఘన్స్ కూడా సందేశం పంపారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో కూడా ప్రజలు ఉన్నారు. ఇన్షాల్లా నా ఫలితాలు బాగుంటే అవి కూడా వస్తాయని నేను వారికి కూడా చెబుతాను. భారతదేశంతో మేము చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే ఇప్పుడు <laughs> నా జుట్టుతో ఏం జరుగుతుందో చూద్దాం. కాబట్టి ధన్యవాదాలు.